హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే చిన్న వంటింటి చిట్కా అయితే చెప్తాను. మనం ఇంట్లో నార్మల్గా అల్లం వెల్లుల్లి ఇలా తీసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఫంక్షన్లు కానీ మ్యారేజ్ కానీ ఏదైనా అయినప్పుడు మనం ఇవి తీసుకుంటున్న కేజీలు కేజీలు పొట్టు తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. చూడండి, నేను ఇక్కడ ప్రజెంట్ హాఫ్ కేజీ అయితే తీసుకొని చూపిస్తున్నాను. ఇది ప్రతి వారికి తీయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది, అందుకని చెప్పేసి చాలామంది పేస్ట్ వాడుతూ ఉంటారు. ఇక్కడ నేనైతే హాఫ్ కేజీ తీసుకొని దీనికి ఆయిల్ వేసుకున్నాను. మా ఇంట్లో ఏంటంటే ఎండ రాదనమాట, ఎండ అనేది చాలా తక్కువగా వస్తుంది, దాంట్లో మేము పెట్టలేను. అందుకని చెప్పేసి ఇలా ఎండ రాని వాళ్ళు, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, అప్పటికప్పుడు పొట్టు తీసుకునే వాళ్ళకి నేను మీకు ఈ వీడియో అయితే చూపిస్తున్నాను ఎలా చేసుకోవాలో. చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను ఇవి ఎండలో పెట్టలేదు, ఈ గడ్డలు అనేది ఒలిసి ఆయిల్ పెట్టేసి పెట్టాను. చూడండి ఆయిల్, ఇదిగో ఆయిల్ కూడా లైట్గా వేసాను. అప్పటికప్పుడు చాలా త్వరగా వచ్చేస్తుంది పొట్టు. చూడండి మీకు ఎలా చూపిస్తాను. స్టవ్ పైన ఇలా పెనం పెట్టుకోవాలి. మనం ఎలాగో ఎండలో పెడతాం కదా, చూడండి పెనం వేడి అయిందో లేదో చూసుకోవాలి. పెనం ఏదైనా తీసుకోండి, చూసుకోండి. ఇలా కొద్దిగా వేడి అవ్వాలి. నాకు పెనంలో సరిపోయన్ని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోండి. ఇప్పుడు మనం ఎండలో పెట్టినా కానీ పొట్టు వచ్చేస్తుంది, ఇలా పెనంలో పెట్టినా కానీ వేడి అనేది దీనికి తాకాలన్నమాట. చూడండి నేను చూపిస్తాను, ఒక ఫైవ్ మినిట్స్ ఆగి చూపిస్తాను. ఫైవ్ మినిట్స్ అయింది. చూడండి ఎల్లిపాయలు ఇలా కొద్దిగా వేడిగా అయ్యాయో చూసుకోవాలి. నార్మల్ వేడిగానే పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా అన్నీ వేయించాక నేను మీకు చూపిస్తాను. చూడండి అన్నీ వేయించాను, చూసారు కదా. ఇదిగో వేడిగా ఉన్నాయి, నార్మల్ వేడిగా. ఇప్పుడు మనం దీన్ని పొట్టు తీద్దాము, మీ ముందే చూపిస్తాను. చూసారు కదా ఎలా వచ్చేసిందో. ఇంకోటి చూపిస్తాను చూడండి. చూడండి నేను వన్ హ్యాండ్ తోటే, ఒక చేయితోటి చూడండి, కష్టం లేకుంటే ఎలా వచ్చేస్తుందో, ఈజీగా వచ్చేసింది. చూసారు కదా, ఇదిగో వచ్చేస్తుందండి, కనిపిస్తుందా? ఇదిగో చూడండి, చాలా ఈజీగా వేలు నొప్పి పెట్టకుండా చూడండి ఎన్ని కేజీలు అంటే అన్ని కేజీలు మనము చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మీరు మీ కళ్ళతోటే చూస్తున్నారు, నేనైతే ఫస్ట్ అయితే తీసి పెట్టలేదు. ఆల్మోస్ట్ ఇప్పుడే ఇగో చూడండి, చూడండి చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా కనిపిస్తుందా? ఇలా ఈజీగా తీసేసుకోండి, ఓకేనా? చూడండి నేను ఫాస్ట్ ఫాస్ట్గా ఇప్పటికిప్పుడైతే నేను ఎన్ని తీసాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను.
చూడండి, చూసారు కదా, ఇలా ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. ఓకేనా? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.